తప్పు చేసిన ఉండకూడదు. చెప్పు, నీ ఏమేంటి? సైంటిస్ట్. గట్టిగా చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి. సైంటిస్ట్. ఇప్పుడు ఏం చేయాలి మనం? సైంటిస్ట్ ఏం చేయాలి మనం? అభినందించాలి. పెద్దోడైతే ఏమవుతావు నువ్వు? పోలీస్. ఏం చేయాలి ఇప్పుడు మనం? పోలీస్ ఐపీఎస్ అవ్వాలి. ఏమవ్వాలి? ఐపీఎస్. చిన్న లక్ష్యాన్ని పెట్టుకోవడం నేరం. ఏంటిది? చిన్న లక్ష్యాన్ని పెట్టుకోవడం నేరం. ఓకేనా? పెద్ద లక్ష్యాన్ని పెట్టుకోవాలి. బ్లాక్ షర్ట్. పెద్దోడైతే ఏమవుతావు? Railway officer. Okay, I R P S officer కూడా. మీరు చిన్న టెక్నిక్ చెప్తా, మీకు అవకాశం రావడం కోసం మీరు ప్రయత్నం చేసుకోవాలి. వాడు ఎవరు నిలబడమంటే మీరు నవ్వకూడదు అట్లా, అర్థమైందా? నాకు కూడా అవకాశం రావాలనుకోవాలి. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం కోసం మీరు రోజుకి ఒకే పని ఐదు సార్లు చేయాలి. అదేంటంటే చదువు అనేది కామన్గా ఉంటుంది. అందరూ సైలెంట్ కూడా ఉండండి, ఎలా కూర్చోండి. మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే గబగబా పరిగెత్తుకోండి వాష్రూమ్. మీరు మంచం మీద లేచి చక్కగా మీ కాళ్ళని నేల కానించుకుని కూర్చోవాలి, కొంచెం వాటర్ తాగాలి. అలా కూర్చున్న తర్వాత ఏం చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాబు ఐపీఎస్ అవుతాను, ఇంకో బాబు సైంటిస్ట్ అవుతాను, ఇంకొక బాబు ఐఆర్పిఎస్ ఆఫీసర్ అవుతాను. ఓకేనా? రైల్వే, ఐఆర్పిఎస్ రైల్వే వాళ్ళే. నేను టిఫిన్ చేస్తారా? మార్నింగ్ టిఫిన్ చేసినప్పుడు కూడా మీ లక్ష్యాన్ని మీరు ఏం చేసుకోవాలి? ఒకసారి మననం చేసుకోవాలి. అంటే జ్ఞాపకం తెచ్చుకుని మీ నోటితో అనుకోవాలి. ఓకేనా? తర్వాత మధ్యాహ్నం భోజనం చేస్తారా? మళ్ళీ సేమ్ అదే పని. మరి నైట్ భోజనం చేస్తారా? మళ్ళీ సేమ్ అదే పని. నిద్రపోతారా? నిద్రపోయి బెడ్ మీద ఎక్కి కళ్ళు మూసుకునేటప్పుడు ఏమనుకోవాలి? నా లక్ష్యాన్ని నేను సాధించుకుని, నా లక్ష్యం ఐపీఎస్, ఐఏఎస్, అదేవిధంగా సీఎం, పిఎం, రాజకీయ నాయకుడు, ఇంజనీర్, డాక్టర్, ఏదైతే అది. ఈ టెక్నిక్ మీరు అందరూ కూడా పాటించండి. అదేవిధంగా ఇంకా మీ స్నేహితులందరితో కూడా మీ స్నేహితులందరితో కూడా ఆ విషయం చర్చించాలి. క్లాస్ చెప్పేటప్పుడు నోట్లు ఏంటి పెట్టుకోవాలి, చేయడం ఎన్ని చిన్న చిన్న పిల్లలు చేస్తారు, చేయకూడదు. ఎలక్ట్ ఉండాలి, వినాలి, మొత్తం మీ యొక్క ఆలోచన మొత్తం అక్కడే ఉండాలి. ఇలా ఇలా ఇవన్నీ చేసుకోవాలి, చేయబాకండి. ఓకేనా? చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా సారు సారు మన హెచ్ఎం గారు ఎవరైతే ఉన్నారో ప్రతాప్ గారు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మీరు మీ యొక్క ప్రతిభా పాఠవాలు చాటుతున్నారు, చక్కటి స్పీచ్ ఇచ్చారు. అటువంటి వారికి ప్రశంసా పత్రాన్ని బహుకరిస్తున్నాం. అదేవిధంగా రాజ్యాంగ పుస్తకాన్ని బహుకరిస్తున్నాం. అదేవిధంగా మిడుగులు చెప్పేసి పుస్తకాన్ని కూడా బహుకరిస్తున్నాం. దయచేసి ముందుగా ముందుగా హెచ్ఎం గారి చేతుల మీదుగా, అదేవిధంగా ఈరోజు ఈనాటి ప్రముఖులు ఎవరైతే ఇక్కడ ఇచ్చేస్తున్నారో వాళ్ళ చేతుల మీదుగా మీకు సర్టిఫికెట్, అదేవిధంగా రాజ్యాంగ సర్టిఫికెట్, అదేవిధంగా మిడుగులు అనేది వీటిని మీరు ఉపయోగించాలని కోరుకుంటూ ముందుగా కె అభిరామ్. అభిరామేనా?
ఆ, ఇప్పుడు ఫోటో తీయండి అమ్మా.
సరిగ్గా తీరా.
Okay, next.
సరిగ్గా తీయలేరా?
నెక్స్ట్.
అయితే.